అందరికీ దండాలండి. Walk On Clay ఛానల్కి అందరికీ స్వాగతం. ఇక్కడ వీడియోలో మీరు ఒక షిప్ను చూస్తున్నారు కదా, ఇది ఎక్కడుందంటే విశాఖపట్నంలో తెన్నేటి పార్క్ అనే ఒక బీచ్ ఉందన్నమాట. ఆ బీచ్లో ఉందన్నమాట ఈ షిప్. అయితే ఈ షిప్ మన ఇండియాకి సంబంధించింది కాదు, బంగ్లాదేశ్ దేశానికి సంబంధించింది. బంగ్లాదేశ్కి వాళ్ళ షిప్ వచ్చేసి ఇక్కడ తెన్నేటి పార్క్లో ఇరుక్కుపోయి ఒక 5 సంవత్సరాలుగా ఇక్కడే ఉందన్నమాట. ఈ షిప్కి సంబంధించిన మరికొన్ని వివరాలను నేను ఈ వీడియోలో మీకు అందజేస్తాను, కాబట్టి వీడియో పూర్తిగా చూడండి. అలాగే షిప్ లోపల ఎలా ఉంటుంది అని వీడియో తీసుకోవడానికి నాకు ఒక 10 సెకండ్లు 20 సెకండ్ల వరకు వీడియో తీసుకునే అవకాశం నాకు దొరికిందనమాట. ఎలా ఉంటుంది అనేది కూడా నేను వీడియోలో చూపిస్తాను, కాబట్టి వీడియో మొత్తం పూర్తిగా చూడండి.
ఇదే ఇప్పుడు మీరు చూస్తున్నదే తెన్నేటి పార్క్ యొక్క ఎంట్రన్స్ అన్నమాట, ప్రవేశ ద్వారము. ఇది ఎక్కడ ఉండదండి, కైలాసగిరికి దగ్గరలోనే ఉంటది. ఈ తెన్నేటి పార్క్ దగ్గర ఉన్న బీచ్లోనే ఈ బంగ్లాదేశ్ దేశానికి సంబంధించిన ఓడ ఒకటి దారి తప్పి ఇక్కడికి వచ్చేసింది అనమాట. మామూలుగా ఈ సముద్ర తీరం ఎలాగుంటదంటే తెన్నేటి పార్క్ దగ్గర అంతా రాళ్లమయం అనమాట, రాళ్ళతో కప్పబడి ఉంటది సముద్ర తీరం అంతా. అందుకే ఇటు పక్కకి పడవలు కానీ నౌకలు కానీ ఇలాంటి షిప్పులు కానీ ఏవి రావన్నమాట. కానీ ఇది 2020 సంవత్సరం అక్టోబర్ 11వ తేదీ రాత్రి తుఫాను కారణంగా ఈ షిప్పు నియంత్రణ కోల్పోయి ఇటు పక్కకి కొట్టుకొచ్చేసి ఇక్కడ రాళ్లల్లో ఇరుక్కుపోయిందంట. 5 సంవత్సరాలుగా ఇక్కడే ఉందన్నమాట ఈ షిప్పు. అయితే ఈ షిప్పు ఇక్కడికి కొట్టుకు వచ్చినప్పుడు ఈ షిప్లో ఏముంది అనేది సరైన సమాచారం నా దగ్గర లేదు. కొంతమంది ఐరన్ ఓర్ అంటే ఐరన్ ఖనిజం ఉందని చెప్పారు, ఇంకొంతమంది ఏమో ముడి చమురు ఎగుమతి చేస్తుండగా ఈ విధంగా అయిపోయిందని చెప్తున్నారు. ఇలా చాలామంది చాలా రకాలుగా చెప్పారు. అయితే తర్వాత ఏమైందంటే కొన్ని రోజుల తర్వాత బంగ్లాదేశ్ వాళ్ళు వచ్చి అందులో ఉన్న సామాగ్రి అంటే ముడి చమురు ఇంకా కొన్ని వస్తువులు ఏవైతే ఎగుమతి చేస్తున్నారో అవన్నీ తీసుకుని వెళ్ళిపోయారంట. ఈ షిప్ను మాత్రం ఇక్కడే వదిలేశారు, ఎందుకంటే ఇది రాళ్లల్లో ఇరుక్కుపోయింది, దీన్ని తీయడం మాత్రం చాలా చాలా కష్టం. ఇంకా అందుకే అప్పటి నుంచి ఇక్కడే ఉండిపోయిందనమాట. అయితే ఈ షిప్పు తెన్నేటి పార్క్లోకి కొట్టుకు వచ్చిన తర్వాత తెన్నేటి పార్క్కి మరింత ఆకర్షణీయత పెరిగిందనే చెప్పాలి. మరీ ముఖ్యంగా విశాఖపట్నంలో స్థానికంగా ఉండే ప్రజలు ఆదివారాల రోజుల్లో, సెలవు రోజుల్లో ఇక్కడికి వచ్చి ఫోటోలు తీసుకుంటూ ఉంటారనమాట. చూడండి, అటు ఇటు కదలకుండా ఎంత పెద్ద పెద్ద గొలుసులతో కట్టేశారు ఈ షిప్ని. మొత్తానికి ఈ షిప్ వచ్చాక తెన్నేటి పార్క్ బీచ్లో జనాల తాకిడి పెరిగిందనే చెప్పాలి. ఇక్కడ రాళ్ళు చూడండి ఎంత భయంకరంగా ఉన్నాయో, మొత్తం పాకుడు పట్టేస్తున్నాయన్నమాట. సంవత్సరంలో కొన్ని నెలల పాటు సముద్రం ముందు వరకు వస్తుంది అనమాట, ఇంకొన్ని నెలల పాటు వెనక్కి వరకు వెళ్ళిపోతుంది. ఇలా వెనక్కి వెళ్ళినప్పుడు ఈ రాళ్ళు ఈ విధంగా కనిపిస్తాయి మనకు, పాకుడు పట్టేసిన రాళ్ళు. చాలా జాగ్రత్తగా నడవాలి. ఇక్కడ ఒక ఫ్యాన్లా ఉంది చూడండి, ఇది ఫ్యాన్ కాదు, దీన్ని ప్రొపెల్లర్ అంటారంట. షిప్ ముందుకి కదలడానికి ఉపయోగపడే చాలా ముఖ్యమైన పరికరం అంట, దీన్ని ప్రొపెల్లర్ అని అంటారు. ఈ ప్రొపెల్లర్ని దగ్గరగా చూస్తే ఎలా ఉందో చూడండి, పెద్ద పెద్ద రెక్కలు అనమాట.
నేను తిప్పాలని ప్రయత్నించాను కానీ తిరగలేదు, బాగా స్ట్రక్ అయిపోయింది. ఈ ప్రొపెల్లర్కి సంబంధించిన 4 రెక్కల్లో ఒక రెక్కకి భాగం బాగా ఇరిగిపోయింది అనమాట. బహుశా ఈ రాళ్ల తాకిడికి విరిగిపోయిందని నేను అనుకుంటున్నాను. మరి ఈ ప్రొపెల్లర్ని తిప్పడానికి ఎటువంటి మోటార్స్ వాడతారో, ఏ రకమైన మోటార్స్ వాడతారో నాకైతే తెలీదు. ప్రొపెల్లర్ రెక్కలు మాత్రం చాలా మందంగా ఉన్నాయన్నమాట. బాగా స్ట్రక్ అయిపోయింది. నేను ఎంత ప్రయత్నించినా అసలు ఒక్క రెక్క కూడా కదలలేదనమాట. ఇక్కడ కొన్ని రంధ్రాలు చూడండి, ఈ ప్రొపెల్లర్కి దగ్గరలోనే కొన్ని రంధ్రాలు ఉన్నాయి. బహుశా లోపలికి వెళ్ళిపోయిన నీటిని బయటికి పంపించడానికని నేను అనుకుంటున్నాను. ఇక్కడ షిప్ మీద జూమ్ చేసి గమనిస్తే చట్టాగ్రామ్ అని రాస్తుంది చూడండి. అదేంటంటే నేను గూగుల్లో సెర్చ్ చేస్తే నాకేం తెలిసిందంటే చట్టాగ్రామ్ అనేది బంగ్లాదేశ్లో ఒక పోర్ట్ ఏరియా అనమాట. మనకి harbour, Chennai harbour, Visakha port area ఎలా ఉందో అలాగే ఒక నౌకాయాన పట్టణం అనమాట బంగ్లాదేశ్లో. ఇక్కడ చూడండి ఎంత పెద్ద ఇనుప తాళ్ళతో కట్టేశారు షిప్ని, అటు ఇటు కదలకుండా ఈ విధంగా కట్టేశారనమాట. ఇంకోటి నేను గమనించింది ఏంటంటే షిప్ మీద ఇలా రాళ్ళు ఫిట్ చేసి ఉన్నాయన్నమాట. ఇవి రాళ్ళే అనుకుంటున్నాను, రాయిలాగే ఉన్నాయన్నమాట. చాలా ఫిట్ చేస్తున్నాయి ఈ విధంగా రాయి ఫిట్ చేసి అటు ఇటు ఏదో సింబల్ వేసి ఉంది. ఆ సింబల్ ఏంటో నాకు అర్థం కాలేదు. సి టైప్ అంటే సీలా ఉందన్నమాట. సీని ఒకవైపు సి ఇంకోవైపు సీని తిరగదిప్పితే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. ఈ విధంగా చాలా రాళ్ళు మనం గమనించవచ్చు ఈ షిప్ మీద. చూడండి ఎన్ని రాళ్ళు ఫిట్టింగ్ చేసి ఉన్నాయో. అలాగే ఇక్కడ ఎల్ అని రాస్తుంది. మరి ఎల్ అంటే ఏంటో నాకు తెలీదు. పక్కనే జల్లెడలా ఉందన్నమాట. మరి నీళ్లు లోపలికి వెళ్ళిపోవడానికో లేదంటే లోపల ఇరుక్కుపోయిన నీళ్లు బయటికి రావడానికో తెలియదు, కానీ ఒక జల్లెడలా పెట్టారు దాదాపు అడుగు భాగంలో. ఇక్కడ కొంతమంది లోపలికి వెళ్తున్నారు చూడండి. లోపలికి అస్సలు అలౌ చేయనివ్వట్లేదు. అక్కడ ఒక డోర్ ఉంది చూడండి, ఆ డోర్ వరకే అలౌ చేయనిస్తున్నారనమాట. లోపలికి అస్సలు పంపట్లేదు. నేను కూడా ప్రయత్నించాను కానీ అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ అస్సలు పంపట్లేదు అనమాట. ఎలాగోలాగా ఆ డోర్ దగ్గర ఉండే లోపల ఈ విధంగా నేను వీడియో షూట్ చేశాను చూడండి. లోపల ఈ విధంగా ఉంది, ఏదో బాగా పాతబడిపోయిన గోడౌన్లా ఉందన్నమాట. రైస్ మిల్ గోడౌను ఇవి ఇవి ఉంటాయి కదా, ఆ విధంగా ఉందన్నమాట. ఆ బయట డోర్ ఏదైతే ఉందో ఆ డోర్ దగ్గర నుంచినే నేను కొంచెం వీడియో తీసుకోగలిగాను. అదే ఇక్కడ మెట్లు ఉన్నాయి చూడండి, ఇంకా పైకి వెళ్ళడానికి అనుకుంటా, పై అంతస్తులోకి వెళ్ళడానికి అనుకుంటా, మనల్ని లోపలికంటే అలౌ చేయనివ్వలేదు. ఇక్కడ ఎప్పుడు నలుగురు ఐదుగురు పనిచేస్తూనే ఉంటారనమాట. ఒక ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉంటారు. మరి ఏం పని చేస్తున్నారో నాకైతే తెలీదు. పార్ట్లన్నీ ఇప్పదీసి ఎప్పటికప్పుడు అమ్మేస్తున్నారా లేదంటే ఏం చేస్తున్నారో నాకైతే అర్థం కాలేదనమాట. లోపలికైతే వెళ్ళనివ్వలేదు. అదిగో ఆ డోర్ వరకు మాత్రమే వెళ్ళగలిగి కొంచెం వీడియో తీసుకోగలిగాను అనమాట లోపల. అదే ఇప్పుడు నేను మీకు చూపించాను. ఈ షిప్ దగ్గర మనం గమనించాల్సిన మరో ముఖ్యమైనది ఏంటంటే ఇక్కడ చాలా చోట్ల ఇదే విధంగా నెంబర్లు వేస్తున్నాయి అనమాట. 3 4 5 6 2M 3M 4M అని. అంటే నాకు అర్థం కాలేదు, ఇది సముద్రం యొక్క ఉపరితలం వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ యొక్క లెవెల్స్ని సంబంధించిన నెంబర్లని నేను అనుకుంటున్నాను. అంటే షిప్ ఎంత లోతు వరకు మునిగింది, మునిగి ప్రయాణిస్తుంది అని చెప్పే నంబర్లేమో అని నేను అనుకుంటున్నాను. మొదట్లో ఈ షిప్పు ఇక్కడికి కొట్టుకు వచ్చినప్పుడు పర్యాటక శాఖ వాళ్ళు ఏమనుకున్నారంటే ఈ షిప్ని ఒక క్యాంటీన్లా మారుద్దాం అనుకున్నారు. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత మ్యూజియంలా మారుదాం అనుకున్నారు. కానీ ఏ నిర్ణయం తీసుకోలేదు, షిప్ను అలాగే అట్టి పెట్టేశారనమాట. నాకేమో ఇది తుప్పట్టిపోతుందేమో అనిపించింది. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించండి, షిప్కి ఒక పక్కన హైపాంగ్ అని రాస్తుంది. దీన్ని చూసే చాలా మంది హాంకాంగ్కి సంబంధించిన షిప్ అనుకుంటారు, కానే కాదు, ఇది బంగ్లాదేశ్కి సంబంధించిన వాడే. కాకపోతే ఇక్కడ హైపాంగ్ అని ఎందుకు రాశారంటే, హైపాంగ్ అంటే గూగుల్లో సెర్చ్ చేస్తే తెలిసింది ఏంటంటే వియత్నాం అనే ఒక దేశంలో పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన నగరం పేరే హైపాంగ్ అంట. బహుశా అక్కడ ఏదో పరిశ్రమలో ఈ ఓడ తయారు చేస్తుంటారు, తర్వాత బంగ్లాదేశ్ వాళ్ళకి అమ్ముంటారనమాట.
ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా నెంబర్లు వేసి ఉన్నాయన్నమాట. 1 N 2 4 6 2 N 3 N అని ఈ విధంగా వేస్తున్నాయి. బహుశా నేను అనుకున్నది అదే, సముద్రం వాటర్ లెవెల్స్ అని నేను అనుకుంటున్నాను. షిప్పు ఎంత లోతు మునిగి ప్రయాణిస్తుంది అని తెలుసుకోవడానికే ఈ నెంబర్లని నేను అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, రాళ్ళు ఎంత భయంకరంగా కనిపిస్తున్నాయో. ఈ రాళ్ళలోకి వస్తే షిప్ కదులుతుందా? ఏ మాత్రం కదులుతుందా? కదలదు కదా. అందుకే 5 ఏళ్లుగా ఇక్కడే ఇరుక్కుపోయి ఇక్కడే బంధించబడి ఉంచబడింది అనమాట ఈ ఓడ. మరి నాకు తెలీదు విశాఖపట్నం పోర్టు నుండి బయలుదేరిందా లేదంటే విశాఖపట్నం పోర్టుకి వచ్చేటప్పుడు ఈ విధంగా జరిగిందో తెలియదు, కానీ ఇక్కడికి వచ్చి ఇరుక్కుపోయిందనమాట. చూడండి ఫ్రెండ్స్, రాళ్ళు ఎంత భయంకరంగా కనిపిస్తున్నాయో సముద్ర తీరాన. ఈ తెన్నేటి పార్క్లో కనిపించే ఈ రాళ్లే ఇదే విధంగా మనకు ఆర్కే బీచ్ వరకు ఇదే విధంగా కనిపిస్తూ ఉంటాయన్నమాట రాళ్ళు అక్కడక్కడ. అందుకే ఈ బీచ్ను ప్రమాదకరమైన బీచ్లు అని అంటారు. ఆ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ కట్టారు కదా, ఆ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ముక్కలైపోవడానికి కూడా కారణం ఈ రాళ్లేనని నేను అనుకుంటున్నాను. ఈ తెన్నేటి పార్క్ చూడండి ఎంత బాగుందో. ఈ పార్క్ని ఇంకా బాగా వీడియో తీసి చూపించవచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే ఈ తెన్నేటి పార్క్లో ప్రేమికుల తాకిడి బాగా ఎక్కువగా ఉంటుందన్నమాట. జంటలు జంటలుగా వస్తూనే ఉంటారు. వాళ్ళని వీడియో తీస్తే ఊరుకోరు కదా, ఎగిరితే అంటారనమాట మనల్ని. అందుకే ఎక్కువసేపు ఇక్కడికి వచ్చినప్పుడు ఎక్కువసేపు వీడియో తీయడం కుదరదు. ఈ తెన్నేటి పార్క్ ఎక్కడ ఉంటుందంటే కైలాసగిరి తెలుసు కదా, కైలాసగిరి అందరికీ తెలిసిందే. విశాఖపట్నం వచ్చిన ప్రతి వాళ్ళు కైలాసగిరి వెళ్తూ ఉంటారనమాట. ఆ కైలాసగిరి కొండ కిందే ఉంటుందన్నమాట. మనం కైలాసగిరి నుంచి ఆర్కే బీచ్కి వెళ్ళేటప్పుడు బస్సులో వెళ్ళేటప్పుడు తెన్నేటి పార్క్ దగ్గరికి వెళ్ళాలి అంటే వాళ్ళే దింపేస్తారనమాట. తెన్నేటి పార్క్ స్టాప్ ఉంటుంది. చూడండి పైనుంచి చూస్తే షిప్ ఎంత బాగా కనిపిస్తుందో, షిప్పు ఆ సముద్రం చాలా బాగా కనిపిస్తుంది కదా. ఒక పక్క పెద్ద పెద్ద కొండలు, మరో పక్క సముద్రం, మధ్యలో ఈ బంగ్లాదేశ్ వాళ్ళ ఓడ భలే ఆకర్షణీయంగా ఉంటుంది అనమాట. తెన్నేటి పార్కుకి వచ్చామంటే మీరు ఎప్పుడైనా విశాఖపట్నం వెళ్తే ఖచ్చితంగా ఇక్కడికి రండి, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఆ రాళ్ళు ఆ ఓడ చాలా బాగుంటాయి అన్నీ చూడడానికి, ఫోటోలు కూడా మంచిగా తీసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ షిప్ని మీరు నిజంగా చూసారా ఇంతకుముందు? చూస్తే మీ అనుభవం ఏంటో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అలాగే ఈ షిప్ గురించి మీకు మరిన్ని వివరాలు ఏమైనా తెలిస్తే అవి కూడా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. నేను చెప్పిన వివరాల్లో తప్పులు ఏమైనా ఉంటే వాటి గురించి కూడా కామెంట్స్లో తెలియచేయండి. వీడియో మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే Walk On Clay ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు ఫ్రెండ్స్, ధన్యవాదాలు. Thank you, thank you.